ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానిద్దాం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించినవాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు: నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఆమేన్. మనల్ని సృజించిన దేవాది దేవుడు పలుకుచున్న మాటలు ఇవి. నిన్ను నిర్మించిన వాడును నేను అని చెప్తూ జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ మర్చిపోయి మన పరిస్థితి ఏమిటి, మనం ఎలా ఈ యొక్క బానిసత్వం నుంచి విడిపించబడతాము అని వారు ఇశ్రాయేలు ప్రజలు అనుకుంటున్నారేమో. అప్పుడు దేవుడే స్వయంగా అంటూ ఉన్నాడు, నేను నిన్ను విమోచిస్తాను, భయపడవద్దు, మిమ్మల్ని నేను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాను, మీరు నా సొత్తుగా ఉన్నారు అంటూ ఉన్నాడు. మరి ఆయన అన్న మాట ప్రకారం, ఆయన చేసిన వాగ్దానము ప్రకారం మరి ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలందరూ విడిపించబడ్డారు. వారు ప్రయాణిస్తున్న సమయంలో ఎన్నో కష్టనష్టములు అడ్డొచ్చినా ఆయన వారికి తోడుగా ఉన్నారు. మరి సముద్రంలో నుంచి వెడుచో ఎలా వెళ్ళాలి అని సముద్రం యొద్ద వారు నిలబడినప్పుడు సముద్రముని కుడికి ఎడమకు రెండు పాయలుగా చేసి ఆరు నేలపైన నడిపించాడు. అనేక అద్భుతములు, ఆశ్చర్య కార్యములు వారి జీవితములో జరిగించాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న నీవు నేను కూడా మనకు ఏదైనా ఇబ్బంది, సమస్య, బాధ, వేదన చుట్టుముట్టినప్పుడు మరి ఈ జటిలమైన సమస్య నుంచి మనం ఎలా బయటకు వస్తామా అనుకున్నప్పుడు దేవుని యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. నీవు నా సొత్తని, నీవు భయపడవద్దని, మిమ్మల్ని పేరు పెట్టి నేను పిలిచి ఉన్నానని, మిమ్మల్ని సృష్టించిన వాడు నేనని ఆయన జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు భయపడక పేరు పెట్టి దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడని నమ్మి విశ్వసించి ప్రార్థిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతాస్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మల్ని నిర్మించింది నీవే, మమ్మల్ని సృష్టించింది నీవే ప్రభువా. మా విమోచకుడివి నీవే నా తండ్రి. మేము భయపడక నీవు పేరు పెట్టి పిలిచావని నమ్మకము కలిగి, విశ్వాసము కలిగి అలనాడు వారిని బానిసత్వములో నుంచి ఎలా ఇడిపించావు, మేము కూడా శ్రమలనే బానిసత్వములో నలిగిపోతూ ఉంటే వాటి నుంచి మమ్మల్ని విడిపించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.